ఏదైతే చూస్తున్నారో వెంకటపాలెం విలేజ్ దగ్గర ఉన్న సీడ్ Access రోడ్డు. ఈ seed access road Venkatapalem village దగ్గర ఉన్న మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం దగ్గర నుండి దొండపాడు వరకు అయితే కంప్లీట్ అయి ఉంది ఆల్రెడీ. ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ కంప్లీట్ అయిన రోడ్డుకి underground drainage system, utility ducts నిర్మాణం కోసం టెండర్స్ దక్కించుకున్నారు ఎన్సీసీ కంపెనీ వాళ్ళు. ఆ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ నుండి ఫేజ్ 2 నిర్మాణం కోసం ఉండవల్లి వరకు ఈ పనులు కూడా జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ఈ పనులు వచ్చేసి ఎక్కడైతే ల్యాండ్ ఇష్యూ సాల్వ్ అయిందో అక్కడక్కడ పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మెయిన్ గా ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏంటంటే చదును చేసి ఒక లెవెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. మీరు ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ వర్క్స్ వచ్చేసి ఇటువైపు అయితే జరుగుతున్నాయి. ఈ ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి 188.45 కోట్ల రూపాయలతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. మొత్తం 3.92 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. దాదాపు 4 కిలోమీటర్లు అనుకోవచ్చు. ఉండవల్లి వరకు నిర్మించి అక్కడితో అయితే ఆపేస్తారు. దాని తర్వాత ఎక్స్టెన్షన్ అంటే ఫేజ్ 3 నిర్మాణం కోసం ఎక్స్టెన్షన్ చేస్తారు. ఆ ఎక్స్టెన్షన్ వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి మనకి కనకదుర్గమ్మ వారధి ఏదైతే ఉందో వారధికి కనెక్టివిటీ ఇస్తారు. అంటే నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇవ్వాల్సి ఉంది. ఆ కనెక్టివిటీలో భాగంగా కొన్ని చోట్ల బ్రిడ్జిల నిర్మాణం, కొన్ని చోట్ల ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరగాల్సి ఉంది. దానికి సంబంధించి అంతా డిపిఆర్ అయితే రెడీగా ఉంది. త్వరలోనే టెండర్స్ పిలిచి ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు అక్కడక్కడ పనులు చేసుకుంటూ ఎలా వెళ్తున్నారో. ఇక్కడ నుండి దూరంగా కనిపించేదే ఉండవల్లి విలేజ్. అది అక్కడి వరకు కంప్లీట్ చేస్తారు. లెఫ్ట్ సైడ్లో మీరు ప్రకాశం బ్యారేజ్ కూడా చూడొచ్చు. అలాగే Amaravati రోడ్ల నిర్మాణంలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ రోడ్ల నిర్మాణానికి అడ్డుగా ఉన్న చెట్లని తొలగించకుండా దాన్ని ట్రీ ట్రాన్స్లోకేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఆ చెట్టుని నీట్గా భూమిలో నుండి తీసి అనంతవరం దగ్గర ఉన్న సెంట్రల్ నర్సరీ ఏదైతే ఉందో ఆ నర్సరీ